Praise lord. సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. వాళ్ళ కుమార్తెకి కొంతకాలం క్రితం వివాహమై ఉన్నది. అయితే భార్య భర్తలు పనుల నిమిత్తం అని చెప్పేసి తెలంగాణ బోర్డర్లో పనిచేయడానికి వెళ్ళారు. కొన్ని సంవత్సరాల క్రితము చిన్న ఆపరేషన్ లాగా చేసినప్పుడే ఒక కుట్లు వేసేటప్పుడు ఆ పేగులన్నీ కిందకు పెట్టి కుట్టేయటం జరిగిందంట. జరిగినప్పుడు అది పట్టించుకోలేదు, చూసుకోలేదు. రాను రాను ఏమవుతుందంటే పొట్ట లావు అవటమను కడుపులో నొప్పి వస్తూ ఇబ్బంది పడుతూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించారంట. చూయించినప్పుడు ఇట్లా సంగతి, కడుపులో బాగా నీరు వచ్చేసింది, ఆ పొట్టలో ఉన్న పేగు కూడా కిందకేసి కుట్టినట్టున్నారు, కాబట్టి మీకు కొంచెం త్వరగా మళ్ళీ పెద్ద ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఆ నొప్పి తగ్గదు. ప్రస్తుతానికి మెడిసిన్ ఇస్తున్నాను, ఈ మెడిసిన్ తగ్గిందా ఓకే, లేకపోతే 10 రోజుల్లో ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ కూడా రెడీ అవ్వండి అని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరిగింది. అదే విషయము వాళ్ళ నాన్నగారికి సహోదరి చెప్పింది. చెబుతూ చెబుతూనే వీడియో కాల్ చేస్తూ ఉన్నప్పుడే ఆ బెడ్ మీద నుంచి పొరపాటున జారి, ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడే జారి కింద పట్టడం కూడా జరిగింది. ఆ బాధ ఈ బాధ రెండు ఏకమైన ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు అన్న పరిచారకులందరికీ ఫోన్ చేసి ప్రార్థన చేయటం, గ్రూపుల్లో పెట్టి ప్రేయర్ చేసుకోవటం, అన్న కూడా మోకాళ్ళని కుటుంబ సభ్యులందరితో ప్రార్థన చేసి, దేవా ఈ గాయం ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా, ఆపరేషన్ కూడా లేకుండా నా ప్రభా ఇదిగో నా బిడ్డ కోలుకోవాలి, చక్కగా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెబుతాను యేసయ్యా అని చెప్పేసి సహోదరుడు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆశ్చర్యమైన రీతిలో ఆ 10 రోజుల్లో నా ట్యాబ్లెట్లతో రికవర్ అయ్యి ఆ కడుపులో పేగులంతా చక్కబడి ఆ ఉన్న నీరంతా దిగిపోయి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే ఆపరేషన్ అవసరం లేదు, చక్కగా ఆరోగ్యం ఉందని చెప్పేసి వైద్యులు చెప్పడం జరిగింది. ప్రార్థన ఆలకించిన దేవుడు స్వస్థపరిచిన యేసయ్యకి మనసారా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా,
Praise lord. సహోదరి పేరు సంగీత అండి, చిలకలూరుపేటే. తనకి వివాహమై సంవత్సరం అయింది. వివాహమైన కొన్ని నెలలకే ఆ బిడ్డకి జాండీస్ అవ్వడం జరిగింది. జాండీస్ తను కూడా చూసుకోలేదు, కానీ అది తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఆ జాండీస్ ఎఫెక్ట్ వల్ల లివర్ బాగా డ్యామేజ్ అయింది. ఇన్ఫెక్షన్ పెరిగిపోయి హాస్పిటల్లో చూయించినప్పుడు డాక్టర్లు కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ అయిందమ్మా, కిడ్నీ ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పారంట. ఆరోగ్యశ్రీ ఉంటే మీరు అడ్మిట్ అవ్వండి, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని చెప్పారంట. ఈ బిడ్డ అయితే డాక్టర్ మాట మీద లక్ష్యం ఉంచకుండా విశ్వాసంతో అదే హాస్పిటల్లో ప్రార్థన చేసిందంట. దేవా, నేను నిన్ను నమ్ముకున్నాను, నీ యందు విశ్వాసం ఉంచాను, నాకు ఆపరేషన్ లేకుండా నీవే చేయి ప్రభువా అని ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకొని మేము వస్తామని చెప్పి ఇంటికి వచ్చారంట. 3 నెలలు దేవుని సన్నిధిలో మందులు వాడుకుంటూ దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేసిందంట. 3 నెలల తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ రిపోర్ట్ చూసి, నీకు ఎటువంటి ఆపరేషన్తో పని లేదమ్మా, నీ కిడ్నీ అంత బాగుందని చెప్పి దేవుడు నన్ను ముట్టాడన్నా, స్వస్థపరిచాడు, చక్కని ఆరోగ్యం ఇచ్చాడని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.